Chevella నియోజకవర్గంలోని మొయినాబాద్ మండల పరిధిలోని కనకమామిడి గ్రామంలో ఓ ఉద్యమకారుడి ఆవేదన స్థానికంగా చర్చనీయాంశమైంది. గ్రామంలోని 1వ వార్డు నుంచి మెంబర్ అభ్యర్థిగా పోటీలో ఉన్న చాకలి అరవింద్ గ్రామస్తుల ముందుకొచ్చి ఒక్క ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. ఉద్యమ కాలంలో జెండాలు పట్టుకుని ఎన్నో రోజులు పోరాటాల్లో పాల్గొన్నామని, గ్రామం కోసం తమ వంతు సేవలు చేస్తామని గుర్తు చేశారు. కానీ ఇప్పుడు పైసా ఉన్న వాళ్ళకే అధిక ప్రాధాన్యం దక్కుతున్న పరిస్థితిపై ఆయన బాధ వ్యక్తం చేశారు. తాను గెలిస్తే గ్రామ అభివృద్ధి కోసం గ్రామస్తుల సహకారంతో కట్టుబడి పనిచేస్తానని అరవింద్ స్పష్టం చేశారు. గౌన్ గుర్తు కోటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.
కరెక్ట్ సరి అయిన నాయకునికి ఎన్నుకొనండి. ఎందుకంటే వాడు ఈరోజు కనకమామిడి గ్రామ పంచాయతీ 1వ వార్డు రెబల్ అభ్యర్థిగా ఏ పార్టీలకు అతీతంగా నేను ఇండిపెండెంట్గా నిలబడ్డ వార్డు మెంబర్గా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. నా గుర్తు వచ్చేసి గౌను గుర్తు. నా గౌను గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఆవేదనతో చెప్తున్నా, ఇవాళ నాకు అన్యాయం చేసిర్రు, నాకు అన్యాయం జరిగిందని నేను మీ దగ్గరకు వచ్చిన ప్రజల దగ్గరికి ఈరోజు వాళ్ళు అంబేద్కర్ జయంతి, అంబేద్కర్ దగ్గర కోవెత్తులు ర్యాలీలు చేస్తారు, అన్ని ర్యాలీలు చేస్తారు. ఎందుకంటే ఒక్కటే ఆలోచించండి, నేను గత 10 సంవత్సరాల నుంచి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, చాకలి ఐలమ్మ కానీ, బాబు జగ్జీవన్ రామ్ కానీ, ఇట్లా ఎందరో మహనీయుల వర్ధంతిలు, జయంత్రీలు అన్ని కార్యక్రమాలు చేసిన. కానీ ఈ అలా పేదల పక్షం అంటే నాకేంది అన్నీ నాకు తెలుసు. కాబట్టి నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. మీ ఇంటి బిడ్డగా మీ ఇంటికి వస్తున్నా, మీ గడప దొక్కనీకి వస్తున్నా, మీ సమస్యల కోసం నేను నిలబడతా, కొట్లాడతా, ప్రశ్నించే గొంతునైతా మీ నుంచి. కాబట్టి నాకు ఒక్కసారి అవకాశం ఇచ్చి ఈ గౌను గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది ఒక్కటి ఆలోచించండి మిత్రులారా, వాళ్ళు డబ్బులు వంచినా, మద్యం వంచినా, ఏమన్నా వంచని, నేను ఒక పేద వర్గానికి చెందినటువంటి బీసీ రజక చాకలి కులానికి చెందినటువంటి మన పేద బతుకులు మనకు తెలుసు, వానికి తెలివయి వాడు స్వార్థం కోసం, అవకాశం కోసం వాడి అలా నిన్ను అన్ని ఎన్నో ఏమో చేస్తాడు, నిన్ను ఓటర్ను ఏదో చేస్తాడు. కానీ దానికి ప్రలోభపడకుండా మీరు సరి అయిన నాయకుని ఎన్నుకొని మీరు అభివృద్ధి దిశలో, గ్రామ అభివృద్ధి, వార్డు అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోతారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈ అల్ల వాళ్ళు మొత్తం దొంగలు, భూములు అన్ని మంది సంసారాలు పోనపుసలు తెంపి అన్ని ఆగమాగం చేసి సంపాదించిన పైసలు, అది కష్టపడి సంపాదించిన పైసా కాదు. తీసుకోండి, తినుండి, కానీ కరెక్ట్ వ్యక్తికి, మీకు పనిచేసే వ్యక్తి ఎవడు, మీ ఇంటి బిడ్డ ఎవడు, మీ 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 పక్షాన ఎవడు నిలబడతాడు ఈ అల్లా అని అదొక్కటి ఆలోచించి ఈ గౌను గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీ ఇంటి బిడ్డను ఈ రోజు నేను ఒక అవమానంతోని, ఒక ఆవేదనతోని నేను మిమ్మల్ని వేడుకుంటున్నా. అవమానిస్తారా, ఆశీర్వదిస్తారా, మీ చేతులలో ఉంది. ఎందుకంటే ఓటు హక్కు అనేది నేను 100కు 100 సార్లు చెప్తున్నా, ఆగమాగం కాకుండా 1కి 2 సార్లు 10 సార్లు ఆలోచించండి.